హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhoomi trend. ఇక్కడ మీరు చూస్తున్నది నిమ్మకాయ ఊరగాయ అండి. మరి నిమ్మకాయ ఊరగాయ ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా, అలాగే ఎన్ని రోజులైనా కలర్ కానీ టేస్ట్ కానీ చేంజ్ అవ్వకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అది కూడా ఈజీ ప్రాసెస్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మరి పచ్చడి తయారు చేసుకోవాలంటే మనకి నిమ్మకాయలు మంచిగా ఉండాలండి, బాగా పండినవై ఉండాలి. అలాగే నిమ్మకాయలకి ఎలాంటి మచ్చలు కూడా లేకుండా ఇలా ఉండాలి. ముందుగా మనం నిమ్మకాయల్ని నీట్గా వాష్ చేసుకొని ఒక క్లాత్తో తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలండి. మనం నిమ్మకాయలు తీసుకునేటప్పుడు వీటి తోలు కూడా మందంగా లేకుండా పలుచగా ఉన్నవి, ఎక్కువగా రసం ఉన్నవి తీసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే పచ్చడి కోసం నేను 12 నిమ్మకాయలు ఎలాంటి మచ్చలు లేనివి తీసుకున్నాను అనమాట. తర్వాత జ్యూస్ కోసం అంటే ఆ పచ్చడిలోకి వేసేకి పుల్లటి రసం కోసం ఒక 6 నిమ్మకాయలు సపరేట్గా తీసుకున్నా అండి. ఇక్కడ చూడండి, నేను ఇలా కట్ చేసుకొని ఇందులో ఉన్న ఆ విత్తనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా బయటకు తీసేసుకొని ఇలా పెట్టేసుకున్నాను అనమాట. మనం నిమ్మకాయ కట్ చేసేటప్పుడే మనకు అర్థమైపోతుంది ఇది ఎక్కువ రసం ఉన్నాయా లేదా అనేది. ఇలా కట్ చేసుకొని పెట్టేసుకొని అలాగే మిగిలిపోయిన ఆ 6 నిమ్మకాయలు కూడా ఇలా రసం పిండేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా తడి లేని ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకోవాలండి. మనం ఏదైనా సరే అండి నిలువ పచ్చడి తయారు చేయాలి అంటే ఒక మెయిన్ ఫస్ట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే, మనం ఏదైతే ప్రిపేర్ చేస్తున్నామో ఆ పచ్చడికి ఎక్కడ కూడా తడి అనేది తగలకూడదు, అంటే తేమ అనేది తగలకూడదు అనమాట. అలా తయారు చేసుకోవాలి. సో అలా తయారు చేసుకుంటేనే మనం ఎక్కువ రోజులు దీన్ని నిల్వ ఉంచుకోగలం. ఇప్పుడైతే నేను ఒక ప్లాస్టిక్ డబ్బా బాగా ఎండపెట్టేసి మళ్ళీ దాన్ని ఒకసారి క్లాత్తో నీట్గా తుడిచేసి ఇప్పుడు ఇందులోకి నేను నిమ్మకాయ ముక్కల్ని వేసేసాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేస్తున్నా అండి. నేనైతే ఇక్కడ 50 గ్రామ్స్ వరకు కల్లుప్పు తీసుకున్నా అండి. కానీ మనం ఎప్పుడు కూడా ఉప్పు ఒకేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా చూసి నిదానంగా వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పసుపు వేసాను. మొత్తాన్ని ఇలా బాగా మిక్స్ చేసుకొని మనం ఆల్రెడీ పిండి పెట్టుకున్నాం కదా నిమ్మకాయ రసం, ఆ రసం మొత్తాన్ని కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలపాలన్నమాట. మనం ఏదైనా సరే అండి పచ్చడి తయారు చేసేటప్పుడు చాలామందికి డౌట్ వస్తుంది, ఇందులోకి ఎంత సాల్ట్ వేయాలి ఏంటి అనేది. కాకపోతే మనం ఎప్పుడు కూడా ఏ పచ్చడిలోకైనా సాల్ట్ ఒకేసారి వేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా నిదానంగా చూసి వేసుకోవాలన్నమాట. అలాగైతేనే మనకి పచ్చడి బాగా ఉంటుంది. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఇది ఒక్క రోజుతో అయిపోయేది కాదు కదా, ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి కాబట్టి మనం కొంచెం చూసుకొని వేసుకుంటే మంచిగా వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మొత్తాన్ని కూడా బాగా కలిపేశాను. మీరు చూసినట్లయితే ఆ నిమ్మరసం అంతా కూడా వెళ్ళి ఇలా అడుగున కూర్చుంది. నిమ్మకాయలు ఇప్పుడు చూడండి ఎంత స్టిఫ్గా ఉన్నాయో. ఇది ఇలానే ఒక 1 వీక్ వరకు మనం డైలీ కలుపుతూ దీన్ని మూత పెట్టేస్తూ మళ్ళీ కలుపుతూ మూత పెట్టేస్తూ ఇలా డైలీ కలుపుతూ ఉండాలండి. ఏదో ఒక టైంలో దీన్ని ఓపెన్ చేసి ఇలా కలిపి మళ్ళీ మనం మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మనం 1 వీక్ వరకు ఇలానే పెట్టేసుకోవాలి. 1 వీక్ తర్వాత మనకి ఈ జ్యూస్ అంతా కూడా బాగా చిక్కబడి ఈ నిమ్మకాయ ముక్కలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బాగా మెత్తబడతాయన్నమాట.
సో అప్పుడు మనకి నిమ్మకాయ కరెక్ట్గా ఊరిందా లేదా అనేది అర్థమైపోతుంది. ఇంకా చెప్పాలి అంటే ఆ స్మెల్తోనే మనకు తెలిసిపోతుందండి పచ్చడి ఊరిందా లేదా అనేది. ఇక్కడ నేను చూపిస్తున్నది 1 వీక్ తర్వాత అయితే ఇలా ఉందన్నమాట. సో ఇప్పుడు నేను ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆవాలు, అలాగే 1 స్పూన్ వరకు మెంతులు తీసుకొని ఇలా దోరగా వేయిస్తున్నా అండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత వీటిని చల్లార్చుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం మనకి నిమ్మకాయలు ఆల్రెడీ మెత్తబడిపోయాయి కాబట్టి ఇందులోకి మనం కారం వేసుకొని కలిపేసుకోవాలి. కారం ఎంత వేయాలి అనేది కూడా మీకు డౌట్ ఉంటుంది. కారం అయితే మనం తినేదాన్ని బట్టి, అంటే కొంతమంది ఎక్కువ స్పైసీ ఇష్టపడతారు, కొంతమంది కొంచెం తక్కువగానే వేసుకుంటూ ఉంటారు కదా. కానీ పచ్చళ్ళలోకి ఎప్పుడు కూడా కారం ఎక్కువగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడైతే నేను కారం కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, మీరు కూడా చూసి వేసుకోండి ఎంత వేసుకోవాలి అనేది. ఇప్పుడు మనం ఒకసారి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని ఆ తర్వాత ఇందులోకి మెంతులు ఆవాలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మొత్తం పౌడర్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ మొత్తం ప్రాసెస్లో ఎక్కడ కూడా తడి అనేది తగలకుండా మనం ఈ ఊరగాయని పెట్టుకోవాలన్నమాట. అలాగైతేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఒకవేళ మనకి ఎక్కడైనా తడి తగిలి మనకి ఒకవేళ ఏదైనా గరిటెకు కానీ గిన్నెలకు కానీ తడి తగిలిందనుకోండి, పచ్చడి అనేది చెడిపోతుంది. అంటే తొందరగా దానిపైన ఫంగస్ అనేది వస్తుందన్నమాట. సో కాబట్టి మనం కేర్ఫుల్గా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను పోపు పెడుతున్నాను. పోపు వేసేటప్పుడు మనం ఒక 2 స్పూన్ల వరకు ఆవాలు వేసుకొని అలాగే ఇందులోకి కరివేపాకు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకోవాలండి. కరివేపాకు మనకి బాగా డ్రై అయిపోవాలండి, అంటే బాగా కరకరలాడేలాగా వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. ఈ మొత్తం పోపు బాగా చల్లగా అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా ఊరగాయ ముక్కలు, వాటన్నిటినీ కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి మొత్తం అంతటిని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. ఊరగాయ పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. ఇప్పుడైతే నేను తయారు చేసుకున్న ఈ ఊరగాయ పచ్చడి వచ్చేసి 1 ఇయర్ వరకు స్టోర్ ఉంటుందండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే మనం ఊరగాయ తయారు చేసుకునేటప్పుడు కొంచెం చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలన్నమాట. మెయిన్ ఎక్కువగా ఎక్కడ కూడా తడి అనేది తగలకుండా మనం కేర్ తీసుకోవాలి. ఇలా పచ్చడి మొత్తాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పచ్చడిని గాజు సీసాలో కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ బాగా నీట్గా వాష్ చేసుకొని దాన్ని ఆరబెట్టుకొని మళ్ళీ ఒకసారి క్లాత్తో నీట్గా తుడిచి దీన్ని స్టోర్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.